అందరికీ నమస్కారం. solar fencing వేసే సమయంలో రైతు సోదరులు చేసే చిన్న చిన్న పొరపాట్ల వల్ల solar fencing zatka machine లో వచ్చే చిన్న చిన్న సమస్యలు మరియు వాటికి కారణాలు, పరిష్కారాలు ఈ వీడియోలో చూద్దాం. solar fencing సరిగ్గా వేయకపోయినట్లయితే సైరన్ వచ్చే solar fencing machine మోడల్స్లో మనం సోలార్ కనెక్షన్ ఇచ్చిన వెంటనే సైరన్ రావడం జరుగుతుంది. చాలామంది ఈ విషయం తెలియక సైరన్ ఆఫ్ చేసుకొని solar fencing అలాగే మెషిన్ని నడిపిస్తూ ఉంటారు. చాలామంది రైతు సోదరులు సోలార్ ఫెన్సింగ్కి పాత డ్రిప్ పైప్లను లేదా ఇతర ప్లాస్టిక్ పరికరాలను ఉపయోగించడం, అదేవిధంగా పచ్చి కొయ్యలను వేయడం, సోలార్ ఫెన్సింగ్కి మరియు పోల్స్కు కట్టే వైర్లను ఫెన్సింగ్ వైర్లు ప్లస్ పోల్స్కి కట్టే వైర్లను చాలా దగ్గరగా ఉండేలా చేయడం వల్ల solar fencing నుండి వచ్చే పవర్ మనం పోల్స్కి కట్టే వైర్ ద్వారా గ్రౌండ్కి వెళ్ళిపోతుంది. దీనివల్ల కూడా battery బ్యాకప్ తక్కువగా వస్తుంది. అదే సమయంలో మనకు గ్రౌండ్కి వెళ్ళిపోతున్న సౌండ్ కూడా మనం గమనించవచ్చు. చిటిక్ చిటిక్ మని శబ్దం వస్తుంది.
ఇలా వచ్చినప్పుడు battery ఛార్జింగ్ ఆగదు, battery లైఫ్ కూడా తగ్గుతుంది. ఏదైనా జంతువు ఫెన్సింగ్ టచ్ అయినప్పుడు మాత్రమే సైరన్ వస్తుంది.
సోలార్ ఫెన్సింగ్కి కొంచెం పొడుగ్గా ఉండే ఇన్సులేటర్లు వేసుకొని లైన్కి మరియు కొయ్యలకు కొద్దిగా దూరం ఉండేలా జాగ్రత్తలు తీసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా solar fencing లైన్లో పవర్ సప్లై వస్తుందో లేదో తెలుసుకోవడానికి ఒక చిన్న గడ్డిపోసను తీసుకొని మనం ఏ విధంగా సులభంగా టెస్ట్ చేయాలో ఇప్పుడు మనం చూస్తున్నాం. దీనికి ప్రభావం గడ్డిపోస వల్ల కొద్దిగా తక్కువగా ఉంటుంది, భయపడకుంటే సరిపోతుంది.
అన్న నమస్తే అన్న.
వీడియో తీస్తానా?
అన్న మంచిగా టైం పాస్ చేస్తాడు, ఎంజాయ్ చేస్తాడు. లోకల్లో కొనుగోలు చేసిన రైతులు మెషిన్ని తీసుకొని రావడం, ఏమీ ప్రాబ్లం లేకపోవడంతో చెక్ చేసి పంపించడం జరుగుతుంది. సమస్య రావడానికి గల కారణం ఏమిటో తెలుసుకొని రైతు సోదరులకు తెలియజేసినట్లయితే వాళ్ళకు ఈ తిప్పలు తప్పుతాయని ఈ వీడియో చేస్తున్నాం. దీన్ని రిపేర్ చేసే సమయంలో వచ్చే సమస్యల గురించి కూడా ఇప్పుడు తెలుసుకుందాం.
రెండు వైర్లు కాళ్ళ మీద ఉన్నాయి, కట్టుకేసిన. ఇక చూడు నా రోస. అందుకనే మునుగాలు ఈ వైర్లే పీకుతా రాగానే.
అయితే ఇక నువ్వు మొత్తుకుంటానవా ఇక స్టార్టింగ్?
ఈ వైర్లు వీళ్ళు ఇట్లా చేస్తారు, మనం చూడక ఇట్లా పెట్టి చేస్తా ఉంటే ఈ కాళ్ళ కాడ ఊగుతాను, అది చాలా అయింది. ఎట్లా కొడుతుంది, తీసి ఎత్తేసింది, ఉరిసి మీద నుంచి తీసి ఎత్తేసింది.
solar fencing మెషిన్ను రిపేర్కు తీసుకెళ్లే సమయంలో ఖచ్చితంగా రైతు సోదరులు వాటి యొక్క వైర్ కనెక్షన్లు తొలగించి వైర్లు లేకుండా తీసుకెళ్ళాలి, లేకపోతే ప్రమాదం.
మెషిన్ బాగానే పనిచేస్తుంది, ఎలాంటి సమస్య లేదు.
అయిపోవాలి.
battery మాత్రమే వీక్ అయింది. solar fencing ఏ విధంగా వేయాలో తెలియజేసే పూర్తి సమాచారం వీడియో మన ఛానల్లో ఇదివరకే అందుబాటులో ఉంది. రైతు సోదరుల యొక్క విలువైన సమయం వృధా కాకూడదనే ప్రధాన ఉద్దేశంతోనే ఈ వీడియో చేయడం జరిగింది. జై జవాన్, జై కిసాన్, భారత్ మాతాకి జై.